కాదు, ఇదంతా వాళ్ళందరూ మా ఫ్యామిలీనే. ఇదంతా మా ఫ్యామిలీనే. బ్రదర్ బామ్మర్ది, ఇంకో బామ్మర్ది.
అంటే అసలు మీరు ఏమైనా జాబ్ చేస్తారా లేకపోతే ఏంటి మొత్తం ఓవరాల్ గా?
I run a digital marketing company myself.
Hello hi అందరికి నమస్తే, నేను మీ Rajitha Vlogs. Welcome back to Rajitha Vlogs. So ప్రస్తుతానికైతే నేను జగిత్యాల వచ్చేసాను. ఇక్కడ మా friends different types of getups కూడా వేస్తున్నారు. సో ఆ విజువల్స్ మీకు చూపిద్దామని వచ్చాను. నవరాత్రి ఉత్సవాల భాగంగా అమ్మవారి ఊరేగింపులో రకరకాల వేషాలు వేసుకొని
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పాపం ఒక్క అమ్మవారి గెటప్ వేయాలంటే వాళ్ళకి ఎంత కష్టం అనేది ఇప్పుడు మనమైతే చూస్తున్నాం. నిజంగా అది పచ్చి ఆకు ఇంత బరువుగా ఉంటుంది, వాళ్ళు ఇదే ఆకు కాకుండా ఇంకా చేతులు కూడా కట్టుకోవాలా.
మీరు కాళికా అమ్మవారా? నల్లమారి. అన్న మీరు ఏం గెటప్ వేసుకున్నారు?
నల్లమారి ఆల్రెడీ చెప్పింది, అది ఒక పేరు గెటప్. అంటే ఇప్పుడు మీరు చాలా చీపురు పట్టుకొని ఇవి చేతులు పెట్టుకొని అట్లనే ఉండవా? అంతేనా పేరు?
అరే పులిహోర గారెలు ఫ్రై సేపు.
మీరు ఎక్కడికైనా వెళ్తారా? ఓన్లీ జగిత్యాల?
మా సొంతది, మా మహేంద్ర గారు ఉన్నారు కదా, శివదుర్గా సేవా సమితి.
శివదుర్గా సేవా సమితి స్టార్ట్ అయ్యింది.
ఆయనే మా సొంతది, మా సొంత బొగ్గులు. గత 22 సంవత్సరాల నుంచి మేమందరం పార్టిసిపేట్ చేస్తున్నాం. ఈ వస్తాం ఇలా దసరాకి అమ్మవారిని మొత్తం ఒకటే.
ఇదంతా ఒక్క ఫ్యామిలీనండి.
ఓకే
వ్యవస్థాపకులు మహేంద్రరావు గారు, మహేంద్రరావు గారి పిల్లలు, అన్న పిల్లలు. నేను వాళ్ళ సిస్టర్ని, చెల్లెల్ని. నేను మహేంద్రరావు గారి చెల్లెల్ని. వీళ్ళందరూ వాళ్ళ అన్న పిల్లలు, వీళ్ళ పిల్లలు కూడా వేస్తున్నారు.
మా పిల్లలు
అయితే విషయం ఏంటంటే, విజయవాడ ఉన్నది, విజయవాడ కాళేశ్వరం మార్కెట్ లో నిమ్మకాయల రాములు గారు అంటే పెద్ద ఫేమస్. ఫస్ట్ ఆయన వేషం కట్టారు, తర్వాత ఆయన పెద్ద కొడుకు కట్టారు నిమ్మకాయల సాంబశివరావు గారు, తర్వాత సూరిబాబు గారు, తర్వాత మహేంద్రరావు గారు.
ఓకే.
ఇక్కడ అమ్మవారిని నిలబెట్టింది ఫస్ట్ వ్యవస్థాపకులు ఆయనే, మహేంద్రరావు గారు.
మహేందర్ రావు గారు వాళ్ళు జగిత్యాల వాళ్ళు.
గురుపురెడ్డి జగిత్యాల
వాళ్ళు అంటే ఆంధ్ర వాళ్ళు జగిత్యాల వచ్చారు.
స్థిరపడ్డారు.
23 ఇయర్స్ అయింది జగిత్యాల వచ్చి. అప్పటి నుంచి ఆయనే పెడుతున్నారు. ఇది కూడా చేస్తున్నది కూడా ఆయనే అనమాట మొత్తం.
ఓకే, మహేందర్ రావు గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది.
మొత్తం ఆర్గనైజ్ మొత్తం ఆయనే,
ఇదంతా జరుగుతుంది. ఇక్కడ బయట పిల్లలు ఎవరు లేరు.
మొత్తం మన కుటుంబం, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం.
ఓకే,
ఈయన ఆయన మనవడు,
మహేందర్ రావు గారి మనవడు.
ఈయన కూడా మహేంద్రరావు గారి మనవడే, ఈయన మహేంద్రరావు గారి కొడుకే.
కొడుకు.
అట్లా అందరూ రిలేషన్ అనమాట.
ఓకే. జగిత్యాల గోవిందుపల్లిలో శివదుర్గ సేవా సమితి వాళ్ళు 22 ఇయర్స్ నుంచి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా, అమ్మవారి ఊరేగింపులో భాగంగా ఇలా అవతారాల గెటప్స్ వేసుకొని అమ్మవారి ఊరేగింపులు చేస్తున్నారు. మెయిన్లీ ఇది మన జగిత్యాల గోవిందపల్లిలో 22 సంవత్సరాలు అవుతుంది. దీనికి మెయిన్ కారణం మహేందర్ రావు గారు. సో తను విజయవాడ నుంచి మన జగిత్యాలకు వచ్చారు. జగిత్యాల్లో ఇక్కడే స్థిరపడ్డారు. అప్పటి నుంచి తను జగిత్యాలకి అమ్మవారి గెటప్స్ ని, వాళ్ళ పిల్లల్ని, మన్మళ్ళని వాళ్ళని ఇలా పంపిస్తూ ఇక్కడ అంగరంగ వైభవంగా నవదుర్గ అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
శివదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో దేవుని గోవిందపల్లిలో ప్రతి సంవత్సరము వేషధారణతో విజయవాడ నుంచి వచ్చి మన దేవుని గోవిందపల్లిలో ఈ వేషధారణతో అంగరంగ వైభవంగా అమ్మవారి ఊరేగింపుతో పాటు వేషధారణ అలంకరణతో ప్రతి సంవత్సరము గత 23 సంవత్సరాల నుంచి ఈ వేషధారణతో అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ అవుతుంది గెటప్ వేసుకోబట్టి?
2008 నుంచి అని అంటే ఎన్ని సంవత్సరాలు? 2008 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఈ వేషధారణ వేయడం జరుగుతుంది.
అంటే ఇదే ఒక్క ఇప్పుడు మీరు వేసుకున్న
ప్రతి ఒక్క అవతారము 2008 నుంచి ప్రతి ఒక్క అవతారము అన్ని వేసుకుంటూ వచ్చి ఇది లాస్ట్ అవతారము నేను వేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇంకా ముందు ముందు ఇయర్స్ లో కూడా
ముందు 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 కూడా ఇంకా కంటిన్యూ చేస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అసలు ఎందుకు వేసుకోవాలని అనుకున్నారు మీరు ఫస్ట్?
అమ్మవారి మీద నమ్మకంతో భక్తితో ఇలా వేయడం జరుగుతుంది. శ్రీ శివదుర్గ సేవతం సమితి వారి అమ్మవారు అలా నాకు కరుణించింది కాబట్టి నేను వేయడం జరుగుతుంది.
ఓకే, అంటే నార్మల్ గా మొక్కుకుంటారు కదా హెల్త్ ఇష్యూస్ ఫ్యామిలీ కోసం,
ఆ మొక్కుకొనుడు అది అని చెప్పేసి నన్ను ఏం లేదు అని నమ్మకం కొద్ది భక్తి కొద్ది వేయడం జరుగుతుంది.
మీరు ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు మీకు అంతా ఓకేనా? మంచిగా?
ఓకే, అంత మంచిగా జరిగింది కాబట్టి ప్రతి సంవత్సరము 2008 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా వేయడం జరుగుతుంది.
జై భవాని.
జై బాబా.
అది గమ్ము పెట్టుకున్నా ఆయన అట్లా ఉండాలి ఎప్పటికీ లైఫ్ Life long.
ఏ గవర్నమెంట్ ఉంటుంది. ఉంటుంది.
లాస్ట్ ఇయర్ మొక్కుకున్నారు కానీ వీలు కాకపోవడం వల్ల ఈ ఇయర్ వేసుకుంటున్నారు. అంటే ఒకేసారి వేసుకుంటా అని మొక్కారా, నార్మల్ గా వేసుకుంటా అని మొక్కారా?
నార్మల్గా వేసుకుంటా. 3 ఇయర్స్ అంతే, 3 ఇయర్స్.
ఏదన్నా స్పెషల్ ఒక 3 ఇయర్స్ వేసుకుంటా అని మొక్కారు. ఏదన్నా స్పెషల్ గెటప్ వేసుకుంటా అనుకున్నారా? ఏదైనా పర్లేదా?
ఏ పర్లేదు, అనుకున్నాం వేసుకోవాలని దేవుని దయ వల్ల, అమ్మవారి దయ వల్ల వేసుకున్నామని వేసుకున్నాం.
సో ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఈ గెటప్ వేసుకున్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదు, సో ప్రస్తుతానికి అయితే మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీనే ఉంది, పర్లేదు, హ్యాపీ.
హ్యాపీనా? ఏంటి నీ డ్రెస్ వేసుకోవాలి అది అలా ఏమన్నా?
అలా ఏం లేదు, అంతా చూసుకుంటారు, అమ్మ దయ చూసుకుంటారు, అమ్మవారు చూసుకుంటారు.
గ్రామదేవత.
గ్రామ దేవత,
అటుపక్క చూపించండి, అక్కడ ఎల్లో గ్రామ దేవత, ఇది బ్లాక్ గ్రామ దేవత.
గ్రామ దేవతలు ఇద్దరు.
ఇంకా ఫుల్ అవ్వలేదు, ఇంకా ఫుల్ అవ్వాలి, ఇంకా విగ్ వస్తుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వేసుకుంటున్నారు?
15 ఇయర్స్ నుంచి. కాదు, ఇదంతా వాళ్ళందరూ మా ఫ్యామిలీనే. ఇదంతా మా ఫ్యామిలీనే. బ్రదరు, బామ్మర్ది, ఇంకో బామ్మర్ది. No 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 no, మా ఇష్ట ప్రకారంగా మా తాతలు మా తండ్రులు ఇది చేశారు, మేము దాన్ని ఫాలో చేస్తాం అంతే. ఎస్ ఎస్, 100% కలగలరు. మా తాతగారు ఘటోత్కచుడు వేషం వేసేవాళ్ళు ట్రాక్టర్ మీద, మా నాన్నగారు ఇలాగ రోడ్డు మీద ఇలా చేసేవాళ్ళు. మేము ఇలాగా యాక్చువల్గా సంవత్సరానికి ఒకసారి ఇక్కడికి వస్తాం జగిత్యాలకి ప్రత్యేకంగా. ఈ పర్పస్ మీద వచ్చి ఈ పర్పస్ మీద వెళ్ళిపోతాం అంతే. ఇంకా ఎక్కడ చేయం మేమందరం ఓన్లీ జగిత్యాల. జగిత్యాల ఇక్కడ చేసేవాళ్ళు మా బాబాయి, మా నాన్నగారు తమ్ముడు, ఆయన చేస్తారు కాబట్టి మేము ఇక్కడ వచ్చి వేషాలు వేస్తాం.
పెద్దగా ఉండాలి ఇంకా మన పెద్దగా ఉండే చూసినావా మనం కొన్ని మా వాడు అవి మాకు పెద్దగా పెద్ద. ఇప్పుడు అన్ని విషయాలు
ఒకసారి ఇటు చూడండి.
అలాగే పెట్టారా పోనీ.
అది షార్ట్.
డిస్టిక్ లో జగిత్యాల జిల్లా 5 సంవత్సరాల నుంచి మేము పోతరాజు అనే గెటప్ వేయగలుగుతున్నాము. గత ఆషాఢ మాసంలోనూ దుర్గాదేవి నవరాత్రుల్లో 5 సంవత్సరాల నుంచి మేము ఆటపాటలతోటి అకేళ్ళ ముంగట ఆటపాటలతోటి వేయగలుగుతున్న. బోనాలకు స్పెషల్ ఏంటంటే పోతరాజు అన్నది ఉండాలి. ముంగట ఆటపాటలతోటి చేసుకొని మేము 5 సంవత్సరాల నుంచి అమ్మవారి అక్కయ్యలు 9 అవతారాలు కాబట్టి తమ్ముడు అన్నది అందరికీ దుష్టశక్తులు రాకుండా మంచి చెడ్డది పిల్ల చెల్ల అన్నది కాపాడుకుంటా ఏంటన్నా చూసుకుంటా 3 తుబల కాడ ఏమున్నది మంచిదేంటి చెడ్డదేంటి బోనాలతో వచ్చేటప్పుడు కావాలి అన్నట్టు అమ్మవారికి బోనాలు వచ్చేటప్పుడు ఏమైనా వచ్చినా కానీ ఎంబడి ఉండడానికి పోతరాజు అన్నది తమ్ముని అమ్మవారి అవతారాల్లో ఉంటారు.
అక్క చెల్లెలు అంటే అమ్మవారి. ఓకే, పోతరాజు. మీరు 5 ఇయర్స్ అవుతుంది వేసుకోవడం ఇక్కడే?
5 ఇయర్స్ అవుతుంది ఇక్కడనే జగిత్యాల డిస్ట్రిక్ట్.
ఓన్లీ నవరాత్రి ఉత్సవాల్లోనే వేస్తారు?
నవరాత్రులను ఆషాఢ మాసం బోనాలప్పుడు పోచన బోనాలప్పుడు వేయగలుగుతాం.
ఆషాఢ మాసం పోచమ్మ బోనాలప్పుడు కూడా వేసుకుంటారు. ఓన్లీ జగిత్యాలలోనే?
జగిత్యాల చుట్టుపక్కల కోరుట్ల, రాయికలు, మల్యాల ఎటు ఎక్కడ వెళ్తే అక్కడ.
ఎక్కడికంటే అక్కడ.
ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లున్నదో ఇక్కడ కూడా మేము ఉండాలని మేము ఒక టీం ఏర్పాటు చేసుకున్నాం. ఉంటుంది టీం ఉన్నది.
ఓకే, మీకు ఒక టీం ఉంది. మీరు చూస్తున్నది కాళికా అమ్మవారి అవతారంలో ఈ బ్రదర్ అయితే వేసుకున్నారు. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వేసుకుంటున్నారు?
I was like 19 years old maybe. నేను నా 17 ఇయర్స్ ఓల్డ్ ఫస్ట్ వేషం వేసాను.
19 7.
16 ఇయర్స్కి ఫస్ట్ కృష్ణుడి వేషం వేశాను.
Okay
ఆ తర్వాత ఇంకా కంటిన్యూస్గా ఓన్లీ లివింగ్ కరోనా అండ్ ఇంకా తర్వాత ఇంకొక లాస్ట్ ఒక 1 ఇయర్.
ఓకే. సో అంటే మీరు ఎందుకని గెటప్ ఎంచుకున్నారు?
అంటే benefits of our previous generations అనమాట. అంటే మా తాతలు, మా మామయ్యలు, నాకు 7 మామయ్యలు, మా అమ్మ, ఇద్దరు ఒక అక్క ఒక చెల్లె ఉండే అనమాట. సో ఎట్లుంటుండే అంటే వాళ్ళు వాళ్ళ మా తాతల దగ్గర నుంచి జనరేషన్ ఉంది. అమ్మవారు సంబరం చేయడం, దసరా రోజు, దసరా లాస్ట్ రోజు సంబరం చేయడము, అమ్మవారికి చాలా ఎక్కువగా చేస్తారు, ఎక్కువ పూజిస్తారు, ఇంటి భగవంతుడిలాగా. సో వాళ్ళ నుంచి నెక్స్ట్ జనరేషన్కి వచ్చింది, ఆ నెక్స్ట్ జనరేషన్ నుంచి మాకు వచ్చింది.
అంటే అసలు మీరు ఏమైనా జాబ్ చేస్తారా లేకపోతే ఏంటి మొత్తం ఓవరాల్ గా?
I run digital marketing company myself.
Oh my God, అలా job చేస్తే మరి ఇది ఎలా పాసిబుల్?
So అంటే sometimes it is tradition, ట్రెడిషన్తో పాటు కల్చర్ కూడా అనుకోవాలి. మా ఫ్యామిలీలో కల్చర్, ఇంతమంది భవానీలు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా ఒక సింగిల్ చైన్ నుంచి వచ్చిన వాళ్ళే. That is mister Mahindra గారు, భవానీ, మా గురు భవానీ, ఆయన నుంచి వచ్చిన వాళ్ళే. శివదుర్గా సేవా సమితి అని 22 సంవత్సరాల క్రితం గోవిందపల్లిలో స్టార్ట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి ఆ జనరేషన్లో మా మామయ్య వాళ్ళు వేసేవాళ్ళు, ఒక 15-20 మంది భవానీ వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు అది చాలా పెద్ద సంస్థ అయింది.
ఓకే
సో దాంతో ఇంకా మా జనరేషన్ వరకు వచ్చేసరికి మేము పెద్ద పెద్ద వేషాలు.
ఆయన మేనల్లుండని చెప్పు.
నేను ఆయన మేనల్లుడిని.
ఓకే. అంటే మీ ఫ్రెండ్స్ ఎప్పుడు కామెంట్ చేయలేదా ఎప్పుడన్నా ఇట్లా నా విషయం ఏమైనా అనిపించిందా ఫ్రెండ్స్ మధ్యలో మీరు ఇలా గెటప్ చేస్తూ అంటే మీ ఫ్రెండ్స్ కి తెలుసా?
ఇది నా ఊరేనండి, నేను ఇక్కడ పెరిగాను, జగిత్యాలలోనే పెరిగాను.
ఓకే
నా చైల్డ్హుడ్ నుంచి నా స్టడీస్ మొత్తం జగిత్యాలలోనే అయినాయి until my 10th. After I went to Vizag and I was out of the city. So ఎప్పుడు నాకు అది షైనెస్ అనిపించలేదు. అందరికీ different different cultures, different different religions, different different traditions ఉంటాయి. కొంతమంది పెద్ద పులులు వేస్తారు, మాకు ఇది అమ్మవారి విషయం. సో ఎప్పుడు నాకు డిఫరెంట్ అనిపించలేదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నా ఫ్రెండ్స్ ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తారు కానీ ఎప్పుడు వాళ్ళు డిస్కరేజ్ చేయలేదు.
ఓకే
ఈ వేషానికే ఏంటి అంటే ఇష్టం అంతే. ఉంటారు. ఇప్పుడు రమేష్ అని ఒక పర్సన్ ఉంటాడు, తర్వాత కిరణ్, ప్రవీణ్, మేము ఒక 4 to 5 people ఉంటాం, గ్యాంగ్ అనమాట. సో మా మెయిన్ వేషాలు మా దగ్గరే ఉండాలి, మా నుంచి బయటకు వెళ్ళకూడదు, అలాగా పంచుకుంటాం. ఈసారి నేను ఇది వేసానంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మా బావ బేర్కాలి వేస్తాను, నేను డిఫరెంట్ వేషం వేస్తాను.
ఓకే
So it's that way.
Okay. ఇంకా అంటే మా యూట్యూబ్ ఫ్యాన్స్ కి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Follow your traditions. మన కోసం ఒక కల్చర్ అంటూ మనకి క్రియేట్ చేయబడింది, మన పేరెంట్స్ నుంచో మనకన్నా ముందు వాళ్ళ జనరేషన్ నుంచో. That is very important. Social life బతకండి, సోషల్ వెల్ఫేర్లో కూడా ఉండండి. This is very important to know your roots. Thank you so much.
వీడియో.
ఈ వెనకాల ఈ ఫ్లవర్స్ వేసుకొని ఉన్నాయేమో కన్యలంట. ఎస్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే జగిత్యాల టవర్ సర్కిల్ కి అయితే ఈ అమ్మవారి యొక్క గెటప్ లో వేసుకున్న వాళ్ళు, అలాగే మేమందరము టవర్ సర్కిల్ కి అయితే వెళ్తున్నాము. టవర్ సర్కిల్ లో అక్కడ వీళ్ళు వేసుకున్న గెటప్స్ అలంకరణ ఉంది కదా, వీళ్ళందరూ అక్కడ డాన్సెస్ చేస్తూ అలా ఇంకా ముందుకు వెళ్ళిపోతారు అనమాట. మెయిన్లీ టవర్ సర్కిల్ లో మాత్రం ఇక్కడ రోడ్ కంజెస్టెడ్ గా ఉంది కాబట్టి టవర్ సర్కిల్ కొంచెం పెద్దగా ప్లేస్ ఉంటది కాబట్టి అక్కడ ఆ ప్లేస్ లో మాత్రం వీళ్ళందరూ మంచిగా డాన్స్ చేస్తారు. ఆ విజువల్స్ నేను మీకు చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, మన జగిత్యాలలో టవర్ సర్కిల్ మన కరీంనగర్ లో అయితే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా టవర్ సర్కిల్. ఎందుకు లోపలికి తీయొచ్చు కదా.
పోయి తీయచ్చు మధ్యలో నేను.
ఓ అమ్మే ఇంకా బిల్డింగ్ ఎక్కువ.
Yes, friends చూస్తున్నారు కదా, ఇక్కడ పేర్లు అయితే అమ్మవారు అమ్మవారు అలాగే చూస్తున్నారు కదా, నిజంగా ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఈ శివ సాయి దుర్గా వారి యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి ఊరేగింపు ఇలా చాలా గ్రాండ్ గా చేస్తున్నారు.
ఎస్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, టవర్ సర్కిల్ నుంచి అయితే మనము ఇక వికేపీ ఫంక్షన్ హాల్ దాకా అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మొత్తం రోడ్ షో అన్నమాట. రోడ్ షో చేసుకుంటూ ఈ యొక్క అవతారాలన్నీ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము.
అంత ప్లాస్టిక్.